Praise the lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు 3 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను కాచి కాపాడి తన సన్నిధి తోడుగా ఉంచి క్షేమాభివృద్ధిని కలిగించునుగాక. ఆమేన్. దేవుని లేఖనము నుండి ప్రతిదినం ఒక్కొక్క వచనాన్ని మనం వినడానికి ప్రభువు మన ఎడల చూపుతున్న వాత్సల్యతను బట్టి మనం ఆయనకెంతో రుణస్థులమై ఉన్నాం. ఈ దినము కూడా ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము 33వ కీర్తన 9వ చరణాన్ని చదువుకుందాం. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న ప్రేమ కొరకు స్తోత్రాలు. ఈ దినం వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి, వాక్యము చేత ఉదక స్నానం చేయించండి. వాక్యం వింటున్న నీ ప్రజలలో ఎంతోమంది ఎన్నో అక్కర్లు కలిగి మీ దగ్గర కనిపెడుతున్నారు. కొన్ని సంవత్సరాలుగా ప్రార్థిస్తూ ఉన్నారు, కానీ వారి జీవితములో కార్యాలు జరుగుటలేదు. కనికరము చూపండి నాయన, సహాయము దయచేయండి. మీ సన్నిధిలో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. ఎన్నో కుటుంబాలు సమాధానము లేక విచ్ఛిన్నమైపోతున్నాయి. వారికి సమాధానం అనుగ్రహించండి. రక్షణ లేక అనేక మంది పాపపు మార్గములో నశించిపోతున్నారు. కృపచూపి వారిని రక్షించండి. వృద్ధులైన వారిని, అనాథ పిల్లలను, విధవరాండ్రను జ్ఞాపకం చేసుకోనండి. పరిచర్యలో ముందుకు సాగుటకై ప్రతి అవసరత మీ నామములో తీర్చుమని యేసు శక్తిగల నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేయండి, లైక్ చేయండి, షేరు చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రతి వర్తమానం మనకు ఆశీర్వాదకరమగునట్లుగా ప్రభువు మనలను ప్రేమించి ప్రతి ఉదయకాలం విని మేలు పొందునట్లుగా ఈ వర్తమానాలు అందిస్తున్నాడు. గనుక వాక్యమును విని మనము దీవించబడటమే కాదుగాని ఇతరులు కూడా రక్షింపబడినట్లుగా బాధ్యతతో మనము పరిచర్యను బలపరుచుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. దేవుని లేఖనములో కీర్తన గ్రంథము 33వ కీర్తన 9వ చరణాన్ని చదువుకున్నాం. ఆయన మాట సెలవీయగా దాని ప్రాకారమాయను అని చెప్పి లేఖనాన్ని చదువుతున్నాం. అంటే దేవుని మాటలో ఎంత శక్తి ఉందో, దేవుడు మాట సెలవిస్తే ఆ ప్రకారమే జరిగినట్లుగా లేఖనాన్ని చూస్తున్నాం. నిజమే, ఆయన మాట జీవము కలిగింది. ఒక దినమున యేసు ప్రభువారు చెప్పిన మాటలను బట్టి చాలామంది నొచ్చుకున్నారు. ఆయన దగ్గర 70 మంది శిష్యులుండేవారు. అయితే ఆయన జీవాహారము నేనే, నన్ను తిన్నవాడు మరణించడు అని చెప్పిన మాటలు వారికి అర్థం కాలేదు, నొచ్చుకున్నారు. ఆ మాటలు అయిన తరువాత సుమారు 58 మంది ఆయన దగ్గర నుండి వెళ్ళిపోయారు. మిగిలినటువంటి వారు 12 మందే. ఈ 12 మందితో ప్రభు అన్నాడు, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా? అయితే వెళ్ళిపోండి అన్నట్లుగా మాట్లాడారు. అప్పుడు పేతురు కలగజేసుకొని, ప్రభువా, మేము ఎక్కడికెళతాము? నీ మాటలు నిత్య జీవము కలిగినవి, నీ మాటలలో జీవముంది, అలాంటి మాటలను విడిచి మేం పోతామా అని ప్రభువుని హత్తుకొని ఉన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 59 నుండి 69 వరకు మీరు చదవండి. ఈ 10 వచనాలలో ఆయన మాటలలో ఉన్న జీవమేమిటో, జరిగిన కార్యమేమిటో మనకు అర్థమవుతుంది. సృష్టిని ప్రభువు చేసినప్పుడు కలుగునుగాక అన్న మాట ప్రకారమే సర్వము కూడా కలిగాయి. ఆయన సెలవు లేనిది ఏదీ కూడా కలగలేదు. అంటే ఆయన మాటలో ఎంత శక్తి ఉందో, ఎంత సమృద్ధి ఉందో, ఎంత బలమైనటువంటి ఆత్మీయ ప్రభావం ఉందో మనకు అర్థమవుతుంది. లాజరు అనబడుతున్న ఆయన మరణించాడు, సమాధి చేయబడింది, 4 దినములు గడిచాయి.
అయితే ప్రభువు వచ్చి ఆ సమాధి యొద్ద నిలబడి లాజరు బయటకు రమ్ము అని పిలవగానే 4 రోజులుగా చనిపోయి సమాధిలో ఉన్న లాజరు లేచి బయటకు వచ్చాడు. అంటే ఆయన మాట ఎంత శక్తివంతమైనది ఆలోచించండి. అలాంటి ఒక్క మాట చాలు మన జీవితాన్ని మార్చడానికి, ఒక్క మాట చాలు మన జీవితాన్ని బలపరచడానికి, ఒక్క మాట చాలు మన దుఃఖమంతా కూడా పోగొట్టడానికి. ఒక భక్తుడు చక్కని పాట వ్రాశాడు. మనలో చాలామందికి ఆ పాట వచ్చి ఉండొచ్చు. నాతో మాట్లాడు ప్రభువా, ఒక్క మాట చాలు అనేటువంటి చక్కని పదాలు వాడాడు. దానిలో ఎన్నో అద్భుతమైన అనుభవాలను పొందుపరిచాడు. దావీదును గూర్చి, సంసోన్ను గూర్చి ఆయన వర్ణిస్తూ ఒక్క మాట చాలు నేను బ్రతుకుతానయ్యా అని చెప్పి ప్రభువుని వేడుకొన్నాడు. ప్రియులారా, నేడు మన జీవితములో దేవుని మాటలు మనం వింటున్నప్పుడు మన హృదయం తెప్పరిల్లుతుంది. కన్నీటితో నిండిన మన హృదయాలు సంతోషభరితముగా నాట్యమాడతాయి. కృంగిన మన హృదయాలు తెప్పరిల్లుతాయి. ఈ రోజున ఒకవేళ నీవు సమస్యల చేత కొట్టబడుతున్నావా? ఒకవేళ నీవు ఆదరణ లేక కృంగి ఉన్నావా? నీ బాధలు, నీ సమస్యలు, శరీర రోగం నిన్ను కృంగదీశాయా? నీ ఇంటివారే నిన్ను మోసగించారు అని బాధపడుతున్నావా? స్నేహితులు నిన్ను పాడు చేశారు అని వేదన పడుతున్నావా? నీవెంత కష్టపడినా ఆర్థిక ఇబ్బందులు తీర్చబడక ఇంకనూ అప్పుల ఊబిలోకి దిగిపోతున్నావా? నీ జీవితములో ఏదైతే వద్దు మానేయాలి అనుకున్నావో ఆ యొక్క బలహీనత నుండి విడుదల పొందలేక కృంగిపోతున్నావా? ప్రభువు మాట విను. ఆయన ఒక్క మాట చాలు, నీ జీవితం మార్చబడుతుంది. ఆయన సముద్రము మీద ప్రయాణం చేస్తున్నప్పుడు తుఫాను రేగింది. అలలు ఆయన ఉన్న పడవ మీద కొట్టాయి. అయితే ఒక్క మాట ఆయన గద్దించగా సముద్రము నిమ్మళమయ్యింది, తుఫాను ఆగిపోయింది. మన జీవితములో తుఫాను లాంటి సమస్యలు చెలరేగని, అలలు లాంటి నిందలు శోధనలు మనల్ని కొట్టని, మన యొక్క విశ్వాసమనే దోణి, మన జీవితమనే దోణి ఏ రీతిగా అల్లల్లాడిపోయినను కూడా ఆయన మాట మనకి ఊరటను కలిగిస్తుంది. ఆయన మాట మన జీవితాలను బలపరుస్తుంది. పరిశుద్ధ గ్రంథములో అనేక మంది జీవితాలను మనము పరిశీలన చేసినప్పుడు వారి జీవితంలో కూడా ఎన్నో శోధనలున్నాయి, ఎన్నో కన్నీటి అనుభవాలు ఉన్నాయి, ఎన్నో ప్రియులారా ఏమంటే శక్తికి మించినటువంటి సమస్యలు ఉన్నాయి. అయితే వారు కృంగిపోయినప్పుడు, వారు తల్లడిల్లినప్పుడు దేవుని వాక్యం వారితో మాట్లాడింది. దేవుని యొక్క ఆదరణ వాళ్ళ హృదయాలకు కలిగింది. దేవుని సన్నిధిని వారు అనుభవించారు. వారి జీవితాలు నాట్యముగా మారాయి. అందుకే 30వ కీర్తనలో దావీదేమంటాడు? నా గోనె పట్టాను నీవు విడిపించి నాట్యముగా నా జీవితాన్ని మార్చావు అన్నాడు. అంటే దుఃఖమును పోగొట్టి సంతోషభరితముగా నా జీవితం మారింది అని. ఈ రోజున నువ్వు ఎవ్వరివైనను సరే యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచు చాలు. చాలామంది మతం మారుతున్నారు, మత మార్పిడి అంటారు. ఒక దైవజనునిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, క్రైస్తత్వానికి మతముతో సంబంధము లేదు. నీవు మతము కాదు మారవలసింది, దేవుని వాక్యము వింటే నీ మనస్సును మార్చుకుంటావు. ఆ మనసు మార్పే దేవునికి కావాలి. మతం అనేది మనుషుడు పెట్టుకున్నది, అది దేవుని వలన కలిగినది కాదు. ప్రియ సోదరుడా, సోదరి, నీ జీవితములో ఎన్ని ఒడిదుడుకులున్నా, నీ జీవితములో ఎన్ని బలహీనతలున్నా ఈ రోజున యేసునందు విశ్వాసముంచు, ఆయన మాటల యందు లక్ష్యముంచు. ఆయన మాట నీ జీవితములో కలుగునుగాక అంటే ఇక దాన్ని ఎవ్వరూ కూడా మార్చలేరు. ఆయన మాటలో జీవముంది, నమ్ము. ఆయన మాట నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించేదిగా, మీ జీవితాలను ఫలభరితముగా చేసేదిగా ఉండునుగాక. ప్రియులారా, దేవుడు నమ్మదగినవాడు, మనను ప్రేమించే మన కొరకు భూలోకానికి శరీరధారిగా వచ్చి శిలువపై సర్వమానవాళి కొరకు తన ప్రాణమునర్పించాడు. శిలువను చూడు, శిలువ యొద్ద నీ జీవితాన్ని సమర్పించు. ప్రభువు కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి బలపరచండి. వాక్యం విన్న నీ బిడ్డలను దీవించి క్షేమమును అనుగ్రహించి ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైనటువంటి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.